సింహరాశి వాళ్ళకి బ్యాడ్ న్యూస్ ఏంటంటే, విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వాళ్ళకి అష్టమ శని దోషం అనేది వస్తుంది. ఇది కాస్తంత డేంజర్. మనం పురాణాలు చూసుకున్నా లేకపోతే పాస్ట్ చరిత్ర చూసుకున్నా ఈ దోషం ఉన్న వాళ్ళకి చాలా రకాల ఇబ్బందులు అనేది ఎదుర్కొంటూ వచ్చారు వాళ్ళు. అంటే కుటుంబంలో అనారోగ్య సమస్యలు పెరిగే సూచనలు ఉంటాయి. ఇవన్నీ కూడా అష్టమ శని దోషం వల్ల జరుగుతాయి. కాబట్టి అష్టమ శని దోషం నుంచి సింహరాశి వాళ్ళు సంపూర్ణంగా బయటపడాలి అంటే, కుటుంబ కలహాలు తొలగిపోవాలన్నా, ఆరోగ్య సమస్యల నుంచి బయటపడాలన్నా, విశేషమైనటువంటి రాజయోగం కలగాలన్నా సింహరాశిలో జన్మించిన స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఈ సంవత్సరం వచ్చే శనివారాలు కంపల్సరీగా గోపూజ చేయండి. శనివారం గోవులకి ఎంత పూజ చేస్తే అంతగా అష్టమ శని దోషం తొలగిపోయి మీకు బెస్ట్ ఆప్షన్ జరుగుతుంది. శనివారం పూట గోమాతకి చక్కగా పసుపు రాసి తోకకి కుంకుమ బొట్లు పెట్టి గోవుకి ఏదైనా ఆహారం తినిపించాలి. ప్రత్యేకంగా నువ్వులు బెల్లం కలిపి మీరు చిమ్లీ అంటారు కదా, చిమ్లీ చేసి దాన్ని గనక మీరు గోమాతకి తినిపిస్తే భస్మీపట్లం అయిపోద్దంట. ఏది ఈ అష్టమ శని దోషం ఏదైతే మీకు అంటుకుంటూ పోతుందో దాన్ని జీరో చేసేటువంటి శక్తి ఒక్క గోపూజ ద్వారానే సింహరాశి వాళ్ళకి పరిహార శాస్త్రంలో చెప్తున్నారు, గురువు గారు చెప్పారు. సో ఖచ్చితంగా సింహరాశి వాళ్ళు గోవులకు ఆహారం తినిపించండి, ఇది అస్సలు మిస్ అవ్వకండి. నువ్వులు అవన్నీ కూడా కలిపి చిమ్నీ తినిపించండి. లేదు వీలు కాని పక్షంలో పచ్చగడ్డ అయినా సరే మీరు శనివారం పూట ఆహారంగా తినిపించండి. అష్టమ శని దోషం ఇంకా నాకు అసలు కంప్లీట్ గా భస్మీపట్లం అయిపోవాలి, జీరో అయిపోవాలి, నాకు వద్దు అనుకుంటే కనుక గురువారము ఆదివారము, శనివారం ఆదివారం ఈ రెండు రోజులు కూడా పచ్చగడ్డ ఆహారంగా తినిపించండి. అప్పుడు అష్టమ శని దోషం మొత్తం పోతుంది. అలాగే శనీశ్వరుడు స్తోత్ర ప్రియుడు అని చెప్తారు. కాబట్టి అష్టమ శని దోషం తొలగిపోయి రాజయోగం కలగాలి అంటే దశరథ శని స్తోత్రం అని ఒకటి ఉంది, మీరు గూగుల్ చేయండి. వాళ్ళు సింహరాశి వాళ్ళు ఎవరైనా సరే స్త్రీలు కానీ పురుషులు కానీ శనివారం పూట ఆ దశరథ శని స్తోత్రం యొక్క చాంటింగ్ వినండి. మీరేం చేయక్కర్లా, మీరేం చెప్పక్కర్లా, మీ ఫోన్లో కానీ ల్యాప్టాప్లో కానీ టీవీలో కానీ దశరథ శని స్తోత్రం అని యూట్యూబ్లో ఎతికి దాన్ని వింటూ ఉండండి చాలు శనివారం పూట. అలా వింటూ ఉంటేనే చాలా వరకు ఈ దోషం నుంచి మనం బయటపడచ్చు. ఇది చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు పాజిటివ్గా ఉంటుంది. చాంటింగ్ వినడము లేదా గోవులు గోవులకి ఆహారం తినిపించడం రెండిట్లో ఏదైనా జరిగితే వాళ్ళకి శనియోగం అనేది ఉండదు. అలాగే విశ్వాసనామ సంవత్సరంలో సింహరాశి స్త్రీ పురుషులకి మే పద్దెనిమిదో తేదీ నుంచి ఏడో స్థానంలో రాహు సంచారం ప్రారంభమవుతుంది. ఈ ఏడు సంచారంలో ఈ ఏడో స్థానంలో రాహు సంచారం వల్ల ఏం ఇబ్బందులు అంటే, అంటే సింహరాశి పురుషులైతే స్త్రీల యొక్క పరిచ పరిచయాల వల్ల మోసపోయేటువంటి పరిస్థితి. స్త్రీలే అయితే గనక పురుషుల యొక్క పరిచయాల వల్ల మోసపోతారు. ఇది చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. సింహరాశిలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మే పద్దెనిమిది తర్వాత కొత్త స్త్రీలతో ఎవరైనా ఫ్రెండ్షిప్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని దెబ్బతీస్తారు. అట్లాగే స్త్రీలు ఎవరైనా కొత్త మగవాళ్లతో ఫ్రెండ్షిప్ అప్పుడు మే తర్వాత చేస్తే కనుక సింహరాశిలో ఉన్న వాళ్ళు ఈ కొత్త సంవత్సరంలో ఉగాది తర్వాత మే తర్వాత మే పద్దెనిమిది తర్వాత ఎస్పెషల్లీ ఖచ్చితంగా వాళ్ళ చేతిలో మోసపోతారనేది మనం గుర్తుపెట్టుకోవాలి.